NTR Neel కాంబోపై ఇండియన్ సినీ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ పూజా ఈవెంట్ జరిగిన దగ్గర నుండి ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా చాలా నెల ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. నేడు బుధవారం ఎన్టీఆర్ నీల్ మూవీ షూటింగ్ లో త్వరలో ప్రారంభించినట్లు తెలిపారు. ఏప్రిల్ 22 నుండి ఎన్టీఆర్ సెట్స్ లో జాయిన్ అవుతారనే విషయాన్ని అధికారికంగా మైత్రి మేకర్స్ వెల్లడించారు. Man of masses NTR Neel project అత్యంత విస్ఫోటన దశలోకి ప్రవేశిస్తోంది. ఏప్రిల్ 22 నుండి విధ్వంసకర నేలపైకి ఎన్టీఆర్ అడుగుపెట్టబోతున్నాడని ఒక పోస్టర్ను విడుదల చేశారు. ఈ క్రేజీ అప్డేట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో ఆసక్తి పెంచింది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ సినిమా పరిశీలనలో ఉండగా 2025 జనవరి 3వ వారంలో మంగళూరులో ఫస్ట్ షెడ్యూల్ షూట్ స్టార్ట్ అయింది. కానీ ఆ షెడ్యూల్లో ఎన్టీఆర్ పాల్గొనలేదు. మిగతా నటులతో నీల్ కొన్ని సన్నివేశాలు తెరకెక్కించాడు. ఇక ఏప్రిల్ 22న ఎన్టీఆర్ ఆగమనంతో షూటింగ్ షెడ్యూల్ గ్యాప్ లేకుండా ముందుకెళ్లనుంది. ఎన్టీఆర్ ఆర్ట్స్ తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ సంస్థ NTR 31 మూవీని నిర్మిస్తుంది. 2026 సంక్రాంతి సందర్భంగా జనవరి 9న సినిమాను విడుదల చేయబోతున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల కానుంది. మరోవైపు హిందీలో వార్ 2 మూవీలో నటిస్తున్నాడు ఎన్టీఆర్. ఈ చిత్రం 2025 ఆగస్టు 14న రిలీజ్ కానుంది.